రెండో తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మనుషులందరూ రక్షణ పొందిన తర్వాత సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం పొంది ఉండాలి. రక్షణ పొందిన తర్వాత సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము అందరూ కలిగి ఉండాలి అని దేవుడు ఇచ్చించుతున్నాడంట. దేవుడు మన పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నారు. అదేంటంటే సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం ఖచ్చితంగా కలిగి ఉండాలి. సత్యం అనగా వాక్యము, ఆ వాక్యాన్ని అవలంబించిన అనుభవం మన జీవితాల్లో ఉండాలని చెప్తున్నారు అక్కడ. ఆ వాక్యాన్ని అవలంబించిన అనుభవం మన జీవితాల్లో ఉండాలి. కనుక అది ఉందా లేదా? లేదు అంటే ఖచ్చితంగా అమలు తెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే సత్యము బహుదూరంగాను లోతుగాను ఉన్నది, దాన్ని గ్రహింపగలిగిన వాడెవరు? ఆ సత్యాన్ని అనుసరించే స్థితి రాను రాను దిగజారిపోతుంది. సంఘం వెళ్ళి ఎక్కడ కలుస్తుందంటే లోకంలో కలిసిపోతుంది. లోకాన్ని తీసుకొచ్చి సమాజంలో పెడుతున్నారు. వారు ప్రజలను ప్రభువుని ఎరగని వారు ఎలా ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వారి యొక్క క్రియలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి సమాజాల్లోకి పెట్టి ఇది దేవుని వాక్యం అని చెప్తే ఎట్లా కుదురుతుందండి? కనుక మనము ఈ సత్యము గురించిన అనుభవ జ్ఞానం ఖచ్చితంగా కలిగి ఉండాలని దేవుడు ఇచ్చించుతున్నాడు. ఆయన ఉపదేశించిన ఉపదేశ క్రమం కింద మనం ఉండాలి. మీరు నూతన పరచబడిన వారే, చిత్త వృత్తి అందు నూతన పరచబడిన వారే అని రాస్తుంది ఎఫెసీయులకు రాసిన పత్రికలో. కావున వారు నడిచినట్లుగా మీరు నడవవద్దు, వారు చేసినట్లుగా మీరు చేయవద్దు. మీరు నా రక్తం పెట్టి కొనుక్కున్నాను, పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు పెట్టి కొనుక్కోలేదు, కానీ అమూల్యమైన నా రక్తాన్ని ఇచ్చి కొనుక్కున్నాను కనుక మీరు ఒక ప్రత్యేకించబడిన వారు, ఏర్పరచబడిన వారు, రాజులను యాజకులను దేవుని సొత్తైన ప్రజలు. మీరెవరంట? రాజులను యాజకులను దేవుని సొత్తైన ప్రజలు. రాజులు అంటే అధికారం కలిగిన స్థితి, అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఖచ్చితంగా అమలు చేసుకోగలిగిన స్థితి, అమలు చేయించగలిగిన స్థితి. యాజకులు అంటే దేవుని యొక్క ఆలోచన ఉద్దేశాలంతటిని కూడా ప్రజలకు అందించే ఒక యాజకుడిగా మీరున్నారు. దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారు. ఎవరి సొత్తు మనం అంటే దేవుని సొత్తైన ప్రజలం. కనుక మనం ప్రత్యేకించబడిన వారు, ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చుటకు మనం మనల్ని ఎన్నుకున్న విధానం కనబడుతుంది ఇక్కడ. అందుకు తగినట్లుగా వ్యవహరించండి, విశ్వాసికి తగినట్లుగా వ్యవహరించండి అని చెప్తారు దేవుడు. కనుక మనం అలా ఉన్నామా లేమా అన్నది కనుక పరీక్షించుకుంటే ఫెయిల్ అయిపోతున్నాం.
ఫెయిల్ అయిపోతున్నాం, ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతున్నాం. లోకంలో కలిసిపోతున్న పరిస్థితులు కొన్ని ఉన్నాయి, చాలా సందర్భాలు కనబడుతున్నాయి. అనేకమైన ఆలోచనలు, మానవ కల్పిత ఆలోచనలన్నింటినీ తీసుకొచ్చి ఈ దైవభక్తులకి ముడిపెడుతున్నారు. అలా వద్దని చెప్పి దేవుని లేఖనం సెలవిస్తుంది. కనుక మీరు, నేను, అందరం కూడా చాలా బహు జాగ్రత్తగా భక్తి చేయాల్సిన అవసరం ఉన్నది. సద్భక్తి చేయాలి. ఇక్కడ సద్భక్తి చేయాలి. మన ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు. మనకి ఇస్తానన్నది ఏదో ఒక భూమి మీద ఒక ప్రదేశం కాదు, పరలోక రాజ్యం, దేవుడుండే స్థానం, ఆయన కూర్చుండు సింహాసనమందు మనల్ని కూర్చోబెడతానన్న మాట. ఆ యొక్క వాగ్దానం స్వాతంత్రించుకోవాలనుకుంటే మనం ఖచ్చితంగా ఆయన సొత్తైన ప్రజలుగా, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారంగా వ్యవహరించి దేవునికి మహిమ తీసుకొద్దాం. అందుకోసమే మనల్ని ఏర్పరచుకున్నాడన్న సంగతి గుర్తెరిగి మనం జీవించడానికి పూనుకుందాం. ఒక సంకల్పంతో ముందుకు వెళదాం. ముందు మనల్ని మనము కనుక పునరుద్ధరించుకోగలిగితే, ఉజ్జీవింప చేసుకోగలిగితే ఇతరులకు చెప్పగలుగుతాం. మనమే ఫెయిల్ అయిపోయిన అనుభవంలో ఉంటే, విఫలమైపోయిన అనుభవంలో ఉంటే ఇతరులకు ఎట్లా చెప్తాం? ఒక ప్రేమ గురించి చెప్పాలన్నా, ఒక సత్యం గురించి చెప్పాలన్నా, నీతి గురించి చెప్పాలన్నా, ఒక మంచి బోధన చేయాలన్నా ముందు మనకి అనుభవం కావాలి. ఆ అనుభవంలో మనం ఉన్నప్పుడు ధీటుగా చెప్పగలుగుతాం. లేకపోతే దానికి చెప్పే అర్హత కూడా కోల్పోతాం. కనుక ముందు మనం వ్యవహరించి చూపిందాం, మనం భక్తి చేసి చూపిందాం. అటువంటి భక్తిలో మనం కొనసాగుదాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.